హాయ్ అండి, welcome back to sisters world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం క్యాబేజీ కర్రీని ఎలా ట్రై చేయాలో చూద్దాం. ఈ విధంగా చేయడం వల్ల ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ వేయించుకొని తింటారు, అంత బాగుంటుందండి కర్రీ. తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. ఈ కర్రీ చేయడం కోసం మనం ముందుగా క్యాబేజీని చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఫుడ్ కలర్, కొంచెం గరం మసాలా, పచ్చికారం, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులో టూ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని ఈ మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం సాల్ట్ వేయడం వల్ల క్యాబేజీలో ఉండే వాటర్ అనేది వస్తుంది. ఫస్ట్ నార్మల్గా కలుపుకోండి, అప్పుడు సరిపోకపోతే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. సో ఈ విధంగా మనం మొత్తం కారం, ఉప్పు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, నేనైతే కొంచెం వాటర్ అనేది వేసి కలిపాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన ఈ మిక్చర్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బాల్స్లా చేసుకోవాలి. సో ఈ విధంగా మనం బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న బాల్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని అవి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రావాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఉల్లిపాయలు అండ్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా మనం మసాలా అనేది ఆడుకుందాం. ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, ధనియాలు మసాలా సామాన్లు వేసుకొని మనం వీటిని పేస్ట్ చేసుకొని ఉల్లిపాయ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ మిక్చర్ని అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అండ్ అలాగే నేను ఇందులో కొంచెం పచ్చికారం వేసానండి, అందుకే ఈ కలర్ వచ్చింది. సో ఈ ఈ పేస్ట్ అంతా మనకి బాగా ఫ్రై అయ్యి నూనె పైకి తేలిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఈ వాటర్ మనకి బాగా మరిగిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా దగ్గరికి అయిన తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంది. క్యాబేజీ కర్రీ నచ్చలేని వాళ్ళు కూడా అడిగి మరి వేయించుకుంటారు, అంత టేస్టీగా వచ్చిందండి. సూపర్గా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేకుందా?